ಐತಿ ಉಂಟ ಋಣ ಮಾಪಿ ವೆಂಟೆಡೆ ಸಕ್ಕರೆ ಋಣ ಮಾಪಿ ವೆಂಟೆಡೆ ಬಗೆನ್ వెంటనే అమలు చేయాలి రెండు లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి రైతుల ఐక్యత రెండు లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి

మేము ఏదైతే రుణమాఫీ చేస్తానన్నా ఈ ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి రుణమాఫీ కాలేదు కేవలం నలభై శాతం మంది మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది మొన్న పదిహేను లోపల మొత్తం నూటికి మూడు శాతం రుణమాఫీ చేస్తానన్నా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు దానికి నిరసనగా ఈరోజు మండల కేంద్రంలో రైతుల ఐక్య కార్యక్రమ కమిటీ పిలుపు మేరకు ఈరోజు రైతులందరం కలిసి నిరసన తెలియజేయడం జరిగింది ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తానన్నా రైతు భరోసా కూడా పదిహేను వేలు ఇస్తానన్న ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి కార్యాచరణ చేయలేదు దానికి నిరసనగా ఈరోజు ఎక్కువగా తహసీల్దార్ గారికి మెమోరండము ఇవ్వడానికి రైతులందరము కలిసికట్టుగా వచ్చి ఈరోజు తహసీల్దార్కి మెమోరండమ్ ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యాచరణ రూపుదిద్దుకోకపోతే మేము ఈ నెల ఆఖరి వరకు మా యొక్క మా యొక్క రైతులందరం కలిసి అసెంబ్లీని ముట్టడయ్యేదానికి కూడా వెనకాడమని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం జై జవాన్ జై కిషన్ ఈరోజు ఆర్మూల్ మండల రైతు ఐక్యవేద కార్యాచరణ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసిన రైతులందరికీ ధన్యవాదాలు ఈ గవర్నమెంటు గత ఇరవై నాలుగు గత ఆగస్టు నెలలో ఇరవై నాలుగు తారీఖు నాడు రైతు ధర్న ఆర్మూలలో జరిగింది దాని దాని ఆదేశానుసారము ఇప్పుడు ప్రతి మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది ఈ ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో దేవుల పేరు మీద చెప్పి ఎలాంటి అయితే హామీ ఇచ్చాడో రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని పదిహేను తారీఖు రైతు ఐక్య కార్యాంచుకు డెడ్ లైన్ పెట్టింది అయినా కానీ ఇంకా ఈ గవర్నమెంట్ మీద దున్నపతువానబడ్డట్టుగా స్పందించడం లేదు కావున మరోసారి ప్రతి ఆర్మూల సర్విటీ ప్రతి మండల తహసీల్దార్ ఆఫీసర్ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది దీన్ని వెంటనే అమలు చేసి రైతులకు రుణ విక్తులు చేయాలని రైత్య ఐక్య కార్యాచరణ కమిటీ త్వర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం